ఆక్టోపస్ అని చెప్పి ఒక విభాగం ఉంటుంది పోలీస్ విభాగంలో, హైలీ ఎఫిషియంట్ టీం అన్నమాట. వీళ్ళు మార్షల్ ఆర్ట్స్ దగ్గర నుంచి అన్ని రకాల ఆయుధ ప్రయోగాలలో, పిస్టల్ దగ్గర నుంచి తుపాకీ దగ్గర నుంచి ఇతర అన్ని రకాల ఆయుధాలని సమర్థవంతంగా వాడగలిగినటువంటి వాళ్ళు. ఓ రకంగా చెప్పాలంటే ఆల్రౌండర్లు క్రికెట్ పరిభాషలో పరిభాషలో చెప్పాలంటే. అలాంటి ఆక్టోపస్ టీంకి ఇవాళ అనుకోకుండా ఓ పని తగిలింది. చిత్తూరు నగరంలో గాంధీ రోడ్డులో పుష్ప కిడ్స్ షాప్ అని ఒకటి ఉంది, పుష్ప కిడ్స్ షాప్ అని. అకస్మాత్తుగా ఒక అరడజన్ మంది తుపాకులు పట్టుకుని వచ్చేసారు పగటిపూటే. దాంతో కంగారు పడాల్సిన పరిస్థితి అక్కడ చంద్రశేఖర్ అనేటటువంటి ఆ సందరు సంస్థ యజమాని అయింది. అందులో నుంచి ఒకళ్ళు దూకేసి యువతలకు వచ్చి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం, ఈలోపు ఒక నలుగురు పారిపోయారు, ఒక ఇదే నలుగురు లోపల ఉండిపోయారు, ఇద్దరు యువతలకి పారిపోయారు. ఆ టైంలో తలుపులు వేసేశారు. చుట్టుపక్కల స్థానికులందరూ ఇంటి చుట్టూ గుమి